పాన్ ఇండియా ఫిల్మ్ అని అంటే అబ్బబ్బబ్బా, అసలు ఆ ప్రాజెక్ట్స్ కి ఉన్న లాభాల గురించి మనం మాట్లాడుకోవడానికి టైం చాలదు. కట్ చేస్తే లాభాలు ఎన్నుంటాయో మైనస్ పాయింట్స్ కూడా అన్నే ఉంటాయి. పాపం ఒకప్పుడు tollywood హీరోస్ పరిస్థితి ఎలా ఉండేదంటే సినిమా స్టోరీ వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉండేది. సో బిందాస్గా ఆరామ్సే సినిమాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ స్టోరీలోకి మాలీవుడ్ హీరోలు వచ్చేస్తున్నారు, తమిళ హీరోస్ వచ్చేస్తున్నారు, డైరెక్ట్ గా వాళ్లే తెలుగులో కూడా సినిమాలు చేసేస్తున్నారు కదా. సో ఇప్పుడు సిచ్యువేషన్ కాస్త టెన్షన్ టెన్షన్ గానే ఉందని చెప్పాలి.
ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేని విధంగా యంగ్ హీరోలు దౌడు పెంచారు. ఒక్కో హీరో మూడు నాలుగు సినిమాలు చేతిలో పెట్టుకుంటున్నారు. గతంలో ఒక సినిమా తరువాత మరో సినిమాను స్టార్ట్ చేయాలనే కండిషన్ను హీరోలు పూర్తిగా పక్కన పెట్టారు. నాని, Vijay Devarakonda, నితిన్, శర్వానంద్, సిద్ధు జొన్నలగడ్డ ఇప్పుడు చేతి నిండా చిత్రాలతో బిజీగా ఉన్నారు. నాని స్పీడ్ చూసి దేవరకొండ, దేవరకొండ స్పీడ్ చూసి నితిన్ కొత్త సినిమాలు కమిట్ కావడం లేదు. తమిళ, మలయాళ హీరోల కాంపిటీషన్ కు భయపడే back to back movies commit అవుతున్నారు. మాలీవుడ్ నుంచి దుల్కర్, ఫాహద్, కోలీవుడ్ నుంచి dhanush తెలుగులో డైరెక్ట్ గా సినిమాలు చేయడం మొదలుపెట్టారు. మహానటి, సీతారామం లాంటి చిత్రాల తరువాత దుల్కర్ ఇప్పుడు లక్కీ భాస్కర్ అనే మూవీ చేస్తున్నాడు. అలాగే కల్కీలోనూ కీరోల్ చేస్తున్నాడు. సార్ సినిమా తరువాత dhanush డైరెక్టర్ శేఖర్ కమ్ములతో కుబేరా మూవీ చేస్తున్నాడు. ఇక పుష్ప విలన్ ఫాహద్ కూడా త్వరలో రెండు చిత్రాలు కమిట్ అయ్యాడు.